వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. దీపం వత్తి పూర్తిగా కాలిపోయిన లేదా మిగిలిపోయిన దాని కర్తం ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రాణానికి ప్రత్యేక జీవాత్మకే కాదు పరమాత్మకు కూడా ప్రతిరూపం. అందుకే దేవుడికి పూజ చేసేటప్పుడు ముందుగా దీపం వెలిగిస్తారు. దీపం వెలిగించడానికి దీపారాధన అంటారు. దీపం పరబ్రహ్మ స్వరూపం. దేవుడిని ఆరాధించడానికి కన్నా ముందే ఆ దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధిస్తాం. దీపం దేవతలకు ముఖ్యమైన అగ్ని. అగ్ని వెనక దేవతలు అందరూ ఉంటారు. అగ్నికి పాపాలను ప్రక్షాళన చేసే శక్తి ఉంటుంది. అంతేకాదు మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా సహాయపడి కేవలం సానుకూల శక్తిని ప్రవేశం చేస్తుంది. ఇక దీపం లేని ఇల్లు ప్రాణం లేని శరీరంగా భావిస్తారు. దీపం అంటే వెలుగు, శాంతి, జ్ఞానం, ఆశ, ప్రాణం. దీపం వెలిగించడం అంటే ఒక ప్రాణం పోయడమే. అందుకే పుట్టినరోజు దీపాలు వెలిగిస్తారు. ఏ పనైనా కూడా దీపాన్ని వెలిగించే ప్రారంభిస్తారు. దీపాలు వెలుగులు సరిగ్గా గమనిస్తే నీలం, పసుపు, ఎరుపు రంగులు కనిపిస్తాయి. ఈ మూడు రంగులు శాంతికి, అభివృద్ధికి ప్రతీకలుగా ఉంటాయి అని వేదాలు చెబుతున్నాయి. ఈ మూడు గుణాలు జగత్తును పాలించే లక్ష్మీపార్వతీ సరస్వతి దేవగా పురాణాలు చెబుతున్నాయి. అందుకే హిందువులు దాదాపుగా నిత్యం దీపారాధన చేస్తారు. కొంతమంది ఉదయం సాయంత్రం తులసి చెట్టు దగ్గర దీపాలు వెలిగిస్తారు. ఇక పవిత్ర మాసాల్లో తెల్లవారుజామున లేసి చన్నీళ్లతో స్నానం ఆచరించి దీపాలు వెలిగిస్తారు. ఇంతటి ప్రాముఖ్యత దీపానికి ఉంది. అయితే కొన్ని సందర్భాల్లో దీపం కుందుల్లో వెలిగించిన వత్తి పూర్తిగా కాలిపోతుంది. ఇటువంటి సమయాల్లో చాలామంది ఆందోళన చెందుతుంటారు, అశుభం జరుగుతుందని భయపడుతూ ఉంటారు. మరి ఇది నిజమేనా? అలా దీపం పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది మరియు మధ్యలోనే దీపం ఆరిపోతే ఏమవుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దీపంలో ఉన్న నూనెలో దాగున్న అనేక దుర్గుణాలకు సంకేతం. అందులోని వత్తి మనలోని అజ్ఞానానికి ప్రత్యేకత. ఎప్పుడైతే మనం భక్తి భావనతో మనం దీపాన్ని వెలిగిస్తామో నెమ్మదిగా మనలోని అజ్ఞానం దహిస్తుంది, దుర్గుణాలన్నీ మాయమవుతాయని నిగూఢంగా చెబుతుంది దీపం. అందుకే వెలిగే దీపాన్ని జ్ఞానానికి, శక్తికి సంకేతంగా భావిస్తారు. దీపపు వెలుగు వ్యక్తిలోని అజ్ఞానాన్ని, నిర్లక్ష్యాన్ని పోగొడుతుంది. దీనివల్ల మనం చేపట్టిన పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అంతే ఎందుకు, దీపం వెలిగిస్తే ఎలాగైతే ఇల్లంతా కాంతివంతం అవుతుందో అలాగే దీపపు వెలుగు సమస్త బాధల నుంచి విముక్తి కలిగిస్తుందని ఓ నమ్మకం. దీపం వెలిగించడం మాత్రమే ముఖ్యం కాదు, ఏ నూనెతో వెలిగిస్తున్నాం అనే విషయాన్ని కూడా పరిశీలించాలి. దీపారాధనకి ఏ నూనె ఉపయోగిస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో ఎప్పుడు చూద్దాం. దీపారాధన ఆవు నెయ్యి ఉపయోగిస్తే ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. అంతేకాదు ఆరోగ్యం, ప్రశాంతత, ఆనందం లభిస్తాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్యలు, చెడు ప్రభావాలు, మనకు ఎదురయ్యే కష్టాలు తొలగిపోతాయి. అందుకే శని గ్రహ శాంతి కోసం ప్రయత్నం చేసే వాళ్లు నువ్వుల నూనెతో ఎక్కువగా దీపారాధన చేస్తుంటారు. కీర్తి ప్రతిష్టలు పొందాలి అనుకునే వారు తమ ఇష్ట దైవాన్ని ఆముదంతో ఆరాధిస్తే మంచిది. ఇంట్లోకి చెడు ప్రభావం కలిగి శాంతి నెలకొల్పడానికి ఆముదంతో దీపారాధన చేయాలి. ఈ దీపారాధన మనలోని చెడు ఆలోచనలను దూరం చేయడానికి కాదు, అనారోగ్యం పేదరికలను కూడా దరిచేరినివ్వదు. ఈ నూనెను కొబ్బరి లేదా నువ్వుల నూనె, ఆమెదం వ్యాపారం నూనె, ఇప్ప నూనె, ఆవు నెయ్యి కలిపి తయారు చేస్తారు. దాన్ని కూడా మనం ఉపయోగించవచ్చు. దీపం వెలిగించడం మాత్రమే ముఖ్యం కాదు, ఎన్నో వత్తులతో వెలిగిస్తున్నాం అనే విషయానికి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే వీటి ద్వారా కూడా మనం పొందే ఫలితం ఆధారపడి ఉంటుంది. ఒక ఒత్తితో దీపం వెలిగించిన వారికి విజయం సిద్ధిస్తుంది. రెండు ఒత్తులతో దీపం వెలిగిస్తే కుటుంబంలో సామరస్యాన్ని పెంపొందించే శాంతి నెలకొంటుంది. మూడు ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఎలా వెలిగించి దైవారాధన చేయాలి? నాలుగు ఒత్తులతో దీపారాధన వల్ల పేదరికం దూరమవుతుంది. సంపాదన సిద్ధించాలంటే ఐదవతులతో దీపారాధన చేయడం శ్రేష్టం. ఆరు వత్తులతో చేసే దీపారాధన వల్ల విజ్ఞానం ప్రాప్తిస్తుంది. అయితే దీపారాధన ఎలా చేసినా సరే స్వచ్ఛమైన మనసుతో సంపూర్ణ భక్తితో దేవుడికి మనల్ని మనం అర్పించుకోవడం అన్నిటికన్నా ముఖ్యమైనది. దీపానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. దీపం వెలిగించకుండా ఏ పూజ ప్రారంభించకూడదు. అందుకే దీనిని చాలా పవిత్రంగా భావిస్తారు. దీపం అగ్నికి సిగ్నంగా చేస్తారు. అగ్నికి శుద్ధి చేసే శక్తి ఉంటుంది. అందుకే దీనిని పవిత్రంగా భావిస్తారు. హిందూ సాంప్రదాయం ప్రకారం దీపం వెలిగించకుండా ఏ పూజ పూర్తి కాదు. దీపం వెలిగించడం వల్ల సకల దేవతలను ప్రసన్నం చేసుకోవడంతో పాటు ఇంటికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాకుండా ఇంట్లో సుఖసంతోషాలు, శాంతి సౌభాగ్యాలు వెల్లుబిరుస్తాయి. దీపం పూర్తిగా కాలిపోతే ఎలాంటి సంకేతాలు ఎప్పుడు తెలుసుకున్నాం. ఒక వ్యక్తి దీపం వెలిగించాక ఆ దీపం పూర్తిగా కాలిపోతే ఆ వ్యక్తికి పెద్ద కోరిక త్వరగా నెరవేరుతుంది మరియు శత్రువుల నుండి కూడా విముక్తి పొందవచ్చు అని శాస్త్రాలు చెబుతున్నాయి. దేవుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటాయని. ఒక వ్యక్తి యొక్క దీపం మధ్యలో ఆగిపోతే మీరు ఏకాగ్రత మరియు కష్టపడి పని చేయాలని అర్థం. అప్పుడే భవిష్యత్తులో విజయం సాధించగలరని అర్థం. దీపపు జ్వాలల్లో వేణు ఆకారం ఏర్పడితే శ్రీకృష్ణుని ప్రేమ ఆశీస్సులు మీపై ఉంటాయని, త్వరలోనే శుభవార్తలు అందుతాయి అని అర్థం. భారతీయ సనాతన ధర్మంలో దీపానికి చాలా ప్రాధాన్యత ఉంది. దీపం జ్యోతి పరబ్రహ్మం అని శాస్త్రవేత్తలతో మొదటి విధమైనటువంటి ఋగ్వేదంలో మొదటి శ్లోకం అగ్నిదేవత ప్రార్థనతో ప్రారంభమవుతుంది. అందుకని భారతీయ సనాతన ధర్మంలో ప్రతి కార్యక్రమంలో దీపానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగినది. ఇటువంటి దీపాన్ని త్రిసంధ్యలో వెలిగించాలి. చైతన్యలు అంటే సూర్యోదయం సమయంలో ఉన్నటువంటి సమయం, అలాగే మధ్యాహ్న సమయం, అలాగే సంధ్యా సమయం. ఈ మూడు సమయాల్లో దీపారాధన చేయడం వల్ల చాలా మంచిది అని గ్రంథాలు చెబుతున్నాయి. సాయంకాలం సమయంలో వెలిగించే దీపారాధనకు చాలా ప్రత్యేకత ఉంది. సూర్యాస్తమయానికి ముందే ఇంటిని శుభ్రపరచుకొని సంధ్యా సమయంలో లక్ష్మీదేవి ప్రవేశించే సమయానికి ఇంటి గుమ్మం బయట తులసి కోట దగ్గర దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని స్వాగతించడానికి సాయంత్రం దీపాలను వెలిగిస్తారు. లక్ష్మీ స్థానంగా చెప్పబడే వాటిలో దీపం కూడా 1. అందుకే దీపాన్ని లక్ష్మి స్వరూపంగా భావిస్తారు, నిత్యం కొలుస్తారు. ఏ ఇంట్లో దీపాలు సమృద్ధిగా వెలుగుతాయో ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి ప్రవేశిస్తుందని ఋగ్వేదం చెబుతోంది. దీపలక్ష్మిగా దీపాన్ని ఎవరైతే పూజిస్తారో ఆ ఇంట్లో ఎల్లప్పుడూ దీపాలు వెలుగుతూ ఉంటాయో వారింట్లో అష్టైశ్వర్యాలు వెల్లుబిరుస్తాయి. అసలు ఇంట్లో దీపం వెలిగించడం వల్ల సైన్స్ పరంగా, ఆధ్యాత్మిక పరంగా కలిగే లాభాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. దీపాలను వెలిగించడం వల్ల వాతావరణంలో అయస్కాంత మార్పులను ఉత్పత్తి చేస్తుంది. అలా ఉత్పత్తి అవ్వడం వల్ల విద్యుత్ అయస్కాంత తరంగాలు కొన్ని గంటల వరకు అలాగే ఉంటాయి. ఫలితంగా రక్త కణాలు ఉత్తేజమవుతాయి. ఆవు నెయ్యితో దీపాలను వెలిగిస్తే అది వాతావరణాన్ని మెరుగుపరుస్తుంది, కాలుష్యాన్ని కూడా తగ్గిస్తుంది. దీపాలను వెలిగించడం వెనక మరో శాస్త్రం కారణం కూడా ఉంది. మీరు మీ ఇంట్లో స్వచ్ఛమైన దేశం లేదా ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే దాని పొగ ఇంట్లో ప్రతికూల శక్తులను తొలగించి సానుకూల శక్తిని ఇస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియాని కూడా తొలగిస్తుంది. మరో విశేషమేమిటంటే దీపం ఆరిపోయిన తర్వాత సుమారు 4-5 గంటల వరకు దీని ప్రభావం ఉంటుంది. పంచభూతాల్లో ప్రధానమైనది అగ్ని. సకల జీవరాశి మనుగడకు శాంతిని అందిస్తుంది. అగ్ని ముందు కాసేపు కూర్చోవడం వల్ల అగ్ని తత్వం, నీటిలో స్నానం చేయడం వల్ల జలతత్వం, నేలమీద నడుస్తూ ఉండడం వల్ల పృథ్వీతత్వం, మంచి గాలిని పీల్చడం వల్ల వాయుతత్వం శుద్ధి అవుతాయి. తద్వారా అప్పుడు ఇవన్నీ బ్యాలెన్స్ పనిచేస్తాయి. దీంతో మనం ఆరోగ్యంగా ఉంటాము. అందుకనే దీపాలు పెట్టడానికి ఆధ్యాత్మికపరంగా అంతటి ప్రాముఖ్యతను ఇచ్చారు. ఏ ఇంట్లో అయితే రోజు దీపం వెలుగుతూ ఉంటుందో వారి ఇల్లు పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. దీంతో ఆ ఇంట్లో ఉన్నవారు హాయిగా ప్రశాంతంగా జీవనం సాగించగలుగుతారని గ్రంథాలు చెబుతున్నాయి.